హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ముందు వీడియోలో బ్లౌజ్ బ్యాక్ పార్ట్ని, హ్యాండ్స్ పార్ట్ని కట్ చేసుకున్నాం కదా. apexpoint అంటే ఏంటి, middlechest లూజ్ని ఎక్కడ తీసుకోవాలి అనేది ఈ వీడియోలో చూద్దామా ఫ్రెండ్స్. ఫ్రంట్ పార్ట్ని పర్ఫెక్ట్గా bodymeasurements ని బేస్ చేసుకొని ఎలా కట్ చేసుకోవాలో చూద్దామా ఫ్రెండ్స్. బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలానే ఇలా మార్క్ చేసుకోవాలి. చూసారా, బ్యాక్ పార్ట్ చుట్టూ ఇలా లైన్స్ని డ్రా చేసుకోవాలి. మిగిలిన క్లాత్లో మనకి జాయింట్స్ వచ్చినా పర్వాలేదు, క్రాస్గా ఉండేలా ప్లేస్ చేసుకొని బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలానే డ్రా చేసుకోవాలి. ఇక్కడ బ్యాక్ నెక్ డీప్ ఎక్కువగా ఉంది కదా, కానీ ఫ్రంట్ పార్ట్లో ఇంత డీప్ ఉండదు. కానీ లైన్ని డ్రా చేయడం వలన మనకి ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ ఎక్కడికి మార్క్ చేసుకోవాలి అని తెలుస్తుంది. నెక్స్ట్ ఇక్కడ లోతు హాఫ్ ఇంచ్కి కరెక్ట్గా మనం బ్యాక్ పార్ట్లో armhole కరువు సెంటర్లో మనం ఒకటిన్నర ఇంచెస్ మార్కింగ్ ఇస్తాం కదా, ఆ మార్కింగ్ దగ్గరికి లోపలి వైపుకి ఇలా హాఫ్ ఇంచ్కి లోతుని కరెక్ట్గా ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. ఇక్కడ లోతుని కరెక్ట్గా ఇలా హాఫ్ ఇంచ్కి మాత్రమే మార్క్ చేసుకోవాలి. చిన్న సైజ్ బ్లౌజ్ కదా, ఫ్రంట్ పార్ట్లో బస్ట్ మీడియంగా ఉన్నప్పుడు హాఫ్ ఇంచ్ లోతు సరిపోతుంది. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ని మార్క్ చేయడం కోసం పై వైపు అంటే బాడీ మెజర్మెంట్స్తో కట్ చేస్తున్నాను కదా, ఇక్కడ ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ వచ్చేసి ఆరు పావు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. పై వైపున ఖర్చు హాఫ్ ఇంచ్ని వదిలేశాను. ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ కరెక్ట్గా ఆరు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. సేమ్ మార్కింగ్ని ఇటు సైడ్ కూడా లైన్ ఉంది కదా, ఆ లైన్ దగ్గర కూడా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేయడం వలన ఫ్రంట్ పార్ట్లో నెక్ డీప్ కానీ రౌండ్ కానీ నీట్గా వస్తుందన్నమాట. పావించి ఖర్చు పై వైపుకి మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేయడం వలన ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ అనేది కరెక్ట్గా వస్తుంది. మనం మెడ పీస్ని స్టిచ్ చేస్తాం కదా, మెడ పీస్ కోసం పావు ఇంచి పోను కరెక్ట్గా ఆరు పావు ఇంచెస్కి నెక్ అయితే రెడీ అవుతుంది. మీకు బ్రాడ్ కావాలి అంటే కొంచెం బ్రాడ్ ఇవ్వచ్చు, బ్రాడ్ వద్దు అనుకుంటే మామూలుగా ఈ లైన్ ఎలా ఉందో అలాగే డ్రా చేసుకుని, నేనైతే పావు ఇంచు కంటే ఒక్క పాయింట్ ఎక్కువ ఇచ్చాను. మీకు బ్రాడ్ కావాలి అంటే హాఫ్ ఇంచ్ కానీ ముప్పావు ఇంచు కానీ ఎంత బ్రాడ్ అయినా ఇవ్వచ్చు. shoulder ఏమీ డ్రాప్ అవ్వదు. బ్రాడ్ కానీ డీప్ కానీ కస్టమర్ చాయిస్ అనమాట. మన ఇష్టానికి నెక్ డీప్స్ కానీ బ్రాడ్ కానీ ఇవ్వకూడదు. ఇక్కడ నేను కరెక్ట్గా అంటే ఎక్కువ బ్రాడ్ ఇవ్వట్లేదు, అలాగే డీప్ మాత్రం ఆరు పావు ఇంచెస్కి మార్క్ చేశాను. ఇక్కడ బ్రాడ్ హాఫ్ ఇంచ్ కంటే ఒక్క పాయింట్ తక్కువే ఇచ్చాను, ఒక్క గీత అన్నమాట మన టేప్లో. apexpoint దగ్గరికి పై వైపున ఖర్చును వదిలేసి ఇక్కడ apexpoint పదిన్నర ఇంచెస్ ఉంది. అపెక్స్ పాయింట్ని ఎలా తీసుకోవాలి అనేది పైన పిక్ని యాడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. apexpoint దగ్గర ఫస్ట్ ఇలా లైన్ని డ్రా చేసుకోవాలి బాడీ మెజర్మెంట్స్తో మనం మార్కింగ్ చేసుకునేటప్పుడు. ఇక్కడ అపెక్స్ పాయింట్ని ఇలా పదిన్నర ఇంచెస్కి మార్క్ చేసుకున్నాం కదా, ఇదే middlechest అనమాట. middlechest కరెక్ట్గా సెంటర్లోకి apexpoint ఉంటుంది. apexpoint అన్నా middlechest అన్నా ఇదే అనమాట. middlechest వచ్చేసి రౌండ్గా తీసుకుంటాము. apexpoint shoulder దగ్గర నుంచి కరెక్ట్గా మన బస్ట్ హైట్ ఎక్కడైతే ఉంటుందో అక్కడ తీసుకుంటాం. నెక్స్ట్ చెస్ట్ క్రింది వైపున అంటే బస్ట్ క్రింద మెజర్మెంట్ అన్నమాట, ఇలా తీసుకోవాలి. నాకైతే బస్ట్ క్రింద మెజర్మెంట్ వచ్చేసి shoulder దగ్గర నుంచి పన్నెండు ముప్పావు ఇంచెస్ ఉంది. అర్థమైందా ఫ్రెండ్స్? ఇలా బస్ట్ క్రింద మెజర్మెంట్ని ఇలా నోట్ చేసుకోవాలి. పన్నెండు ముప్పావు ఇంచెస్కి shoulder దగ్గర పై వైపున ఖర్చును వదిలేసి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. అంటే బస్ట్ క్రింది వైపున రెండు ఇంచెస్ ఉంది. ఓకేనా? అంటే బస్ట్ తక్కువ అన్నమాట. ఇక్కడ middlechest వచ్చేసి ముప్పై ఆరు ఇంచెస్ ఉంది. అర్థమైందా? middlechest measurement వచ్చేసి apexpoint లైన్ని మార్క్ చేశాను కదా, ఈ లైన్ దగ్గర మనం ఇలా నోట్ చేసుకోవాలి. కరెక్ట్గా ముప్పై ఆరు ఇంచెస్ ఉంది. టోటల్ రౌండ్ కాబట్టి ముప్పై ఆరు ఇంచెస్ నాలుగో భాగం తీసుకోవాలి. ముప్పై ఆరు ఇంచెస్లో నాలుగో భాగం తొమ్మిది ఇంచెస్కి ఫ్రంట్ సైడ్ నుంచి మార్క్ చేసుకొని ఇక్కడ కొంచెం లూజింగ్ కావాలి కదా ఫ్రంట్ సైడ్, అందువల్ల ఒక హాఫ్ ఇంచ్ ఇస్తున్నాను. బస్ట్ హెవీగా ఉంటే మనం ముప్పావు ఇంచ్ కానీ వన్ ఇంచ్ వరకు ఇవ్వాలి. ఇక్కడ నేను బస్ట్ తక్కువ కాబట్టి హాఫ్ ఇంచ్ లూజింగ్ ఇచ్చాను అనమాట. అర్థమైందా ఫ్రెండ్స్? ఇది apexpoint. నెక్స్ట్ రౌండ్ అనమాట, అంటే middle chest. Middle chest round దగ్గర కరెక్ట్గా apexpoint లైన్ దగ్గర ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. అలాగే బస్ట్ క్రింద మెజర్మెంట్ వచ్చేసి పన్నెండు ముప్పావు ఇంచెస్ ఉంది కదా, అక్కడ నడుం లూజ్ని మార్క్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి చాలా డిఫరెన్స్ ఉంటుంది. బ్యాక్ పార్ట్ ఏముంది, అందరికీ ఫ్లాట్గా ఉంటుంది, కొంచెం వెడల్పు కొంచెం తక్కువ అలా ఉంటుంది. ఫ్రంట్ పార్ట్ని కరెక్ట్గా మార్కింగ్ చేయడమే చాలా ఇంపార్టెంట్. ఫ్రంట్ పార్ట్ ఒకరికి ఉన్నట్టు ఇంకొకరికి ఉండదు. కొందరికి బస్ట్ హెవీగా ఉండొచ్చు, కొందరికి తక్కువ ఉండొచ్చు, కొందరికి వెడల్పు ఎక్కువ ఉండొచ్చు, కొందరికి హైట్ ఎక్కువ ఉండొచ్చు. అలా వాళ్ళ ఫ్రంట్ పార్ట్కి తగినట్టుగా ఇలా టేప్తో మనం మెజర్మెంట్స్ తీసుకొని బ్లౌజ్ని కట్ చేసాము అంటే ఫిట్టింగ్ రాకుండా ఎక్కడికి వెళ్తుంది ఫ్రెండ్స్. ఇలా మనం బ్లౌజ్ని డిజైన్ చేసుకోవాలి. కరెక్ట్గా apexpoint లైన్ ఉంది కదా, ఆ లైన్ దగ్గరికి ఫ్రంట్ పార్ట్ పొడవును తీసుకోవాలి. నెక్స్ట్ క్రింది వైపున మిడిల్లో డాట్ కోసం ఒక హాఫ్ ఇంచ్, క్రింది వైపున షేప్ బెల్ట్ కోసం ఇంకొక హాఫ్ ఇంచ్ అనమాట. నెక్స్ట్ బస్ట్ క్రింద మెజర్మెంట్ తీసుకున్నాం కదా, ఆ లైన్కి టచ్ అయ్యేలా ఇలా క్రాస్గా మార్క్ చేసుకోవాలి. సైడ్ జాయింట్ వైపు క్రింది వైపు నుంచి ఇలా రెండు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. అర్థమైందా? అంటే షేప్ బెల్ట్ కరెక్ట్గా చెస్ట్ క్రిందికి రావాలి కదా, అందువల్ల క్రింది వైపు నుంచి ఇలా రెండు ఇంచెస్కి shape belt side side joint వైపు ఇలా మార్క్ చేసుకోవాలి. ఫ్రంట్ సైడ్ నుంచి మూడున్నర ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. కరెక్ట్గా ఇక్కడ apexpoint ఉంది కదా, apexpoint దగ్గరికి హైట్ తీసుకోవాలి. రెండు లేదా రెండున్నర ఇంచెస్ సరిపోతుంది. బస్ట్ తక్కువ కదా, అందువల్ల రెండు వైపులా ఇలా వన్ ఇంచ్ వన్ ఇంచ్ తీసుకుంటే సరిపోతుంది. ఇలా కరెక్ట్గా మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ నడుము లూజ్ ఎంత ఉందో నడుము లూజ్కి కరెక్ట్గా మనం లైన్ని వేసుకోవాలి. అప్పుడే ఫ్రంట్ పార్ట్కి తగినట్టుగా క్లాత్ కరెక్ట్గా ఫ్రంట్ పార్ట్లోకి వెళ్తుంది. నడుము లూజుకి తగినట్టుగా మనకి ఎక్స్ట్రా ఖర్చు ఏమన్నా కావాలి అని అంటే సైడ్ జాయింట్ వైపు తీసుకోవాలి. అప్పుడు ఫ్రంట్ పార్ట్కి సరిపడా క్లాత్, నెక్స్ట్ నడుము లూజుకి సరిపడా క్లాత్ కూడా మనకి సైడ్ జాయింట్ వైపుకి వస్తుంది. ఇక్కడ నడుము లూజ్ ఎంత ఉందో నాలుగో భాగం తీసుకోవాలి. నడుము లూజ్ని టేప్ నుంచి ఎలా మెజర్మెంట్ తీసుకోవాలి అనేది పిక్ని పైన షేర్ చేశాను, ఒకసారి చెక్ చేసుకోండి.
ఇక్కడ నడుం లూజ్ వచ్చేసి మనకి ఎనిమిది ఇంచెస్కి ఒక్క పాయింట్ తక్కువ ఉంది. కరెక్ట్గా ఈ ఫ్రంట్ సైడ్ నుంచి ఇలా టేప్ని ప్లేస్ చేసుకుంటూ మిడిల్లో డాట్స్కి ఖర్చుని వదిలేసి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. కరెక్ట్గా ఎనిమిది ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను. సైడ్ జాయింట్ వైపుకి ఖర్చు కరెక్ట్గా రెండు ఇంచెస్ రావాలి. కరెక్ట్గా రెండు ఇంచెస్ వస్తే ఓకే. ఒకవేళ మీకు ఖర్చు కరెక్ట్గా లేదు అని అంటే సైడ్ జాయింట్ వైపుకి కొంచెం ఎక్స్ట్రా ఖర్చు తీసుకుంటే సరిపోతుంది. ఇలా ఈ మూడు మార్కింగ్స్ కలిసేలా లైన్ని డ్రా చేసుకోవాలి. అర్థమైందా ఫ్రెండ్స్? అలాగే సైడ్ జాయింట్ వైపు కూడా కరెక్ట్గా ఖర్చు తీసుకొని ఇలా లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇప్పుడు అర్థమైందా ఫ్రెండ్స్, apexpoint అంటే ఏంటి, middlechest అంటే ఏంటి, నెక్స్ట్ చెస్ట్ క్రింద మెజర్మెంట్ ఎలా తీసుకోవాలి, నడుం లూజ్ని ఎలా మెజర్మెంట్ తీసుకోవాలి. ఈ మెజర్మెంట్స్ని కరెక్ట్గా తీసుకొని బ్లౌజ్ని మన మెథడ్లో బొటిక్ స్టైల్లో మాస్టర్స్ యూస్ చేసే టిప్స్తో ఫ్రంట్ పార్ట్ని ఈ విధంగా డిజైన్ చేసుకున్నారు అంటే ఫిట్టింగ్ చాలా నీట్గా వస్తుంది ఫ్రెండ్స్. టేప్తో వద్దు, డైరెక్ట్ బ్లౌజ్తో చెప్పండి అని అంటున్నారు కదా, బ్లౌజ్తో బ్లౌజ్ ఎలా ఉందో సేమ్ అలానే బ్లౌజ్ రెడీ అవుతుంది. కానీ మెజర్మెంట్ బ్లౌజ్లో ఏదైనా డిఫెక్ట్స్ ఉన్నాయి అని అంటే డిఫెక్ట్స్ ఎలా ఉన్నాయో అలాగే బ్లౌజ్ రెడీ అవుతుంది. నెక్స్ట్ ఇంకొక డౌట్ కూడా అడిగారు, hooks belt and kaja belt మధ్యలో గ్యాప్ ఎక్కువ వస్తుంది అని అన్నారు. మీకు ఆ గ్యాప్ రాకుండా ఉండాలి అంటే సైడ్ జాయింట్ వైపుకి ఖర్చు కరెక్ట్గా ఉండాలి. Front side hooks belt and kaja belt కూడా ఈ పావు ఇంచి ఖర్చు అనేది కరెక్ట్గా ఇవ్వాలి. ఇలా ఇస్తేనే ఫ్రంట్ పార్ట్కి తగినట్టుగా క్లాత్ కరెక్ట్గా ఫ్రంట్ పార్ట్లోకి వెళ్తుంది. నెక్స్ట్ మనకి ఫ్రంట్ పార్ట్ ఖర్చుకు సరిపడా ఖర్చుకు కూడా క్లాత్ ఉంటుంది. అప్పుడే మనకి ఫ్రంట్ పార్ట్లో హుక్స్ బెల్ట్ అండ్ కాజా బెల్ట్కి గ్యాప్ తక్కువ వస్తుందన్నమాట. ఈ విధంగా మెజర్మెంట్స్ తీసుకొని బ్లౌజ్ని కట్ చేశారు అంటే ఫిట్టింగ్ చాలా నీట్గా వస్తుంది. చూసారా, middlechest తొమ్మిది ఇంచెస్ ఉంది, మనం ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఇచ్చాము, అంటే middlechest ఇక్కడ తీసుకుంటామన్నమాట. అర్థమైందా ఫ్రెండ్స్? ఇలా ఫ్రంట్ పార్ట్కి తగినట్టుగా క్లాత్ని కరెక్ట్గా ఇవ్వాలి. బ్యాక్ సైడ్ ఏమో upperchest లూజ్తో మెజర్మెంట్ తీసుకోవాలి. అలాగే నడుం లూజ్ కూడా కరెక్ట్గా క్రింది వైపున ఈ విధంగా చెక్ చేసుకోవాలి. ఇలా ఫ్రంట్ పార్ట్ వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా కరెక్ట్గా మార్కింగ్ చేసుకున్నారు అంటే ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది. బ్యాక్ పార్ట్ ఏమో ఓన్లీ upperchest లూజ్తో కట్ చేస్తాము, ఫ్రంట్ పార్ట్ వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా కట్ చేస్తాం. కరెక్ట్గా బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా ఎందుకు మార్క్ చేసుకుంటాము అంటే బ్యాక్ పార్ట్కి మించి మనకి ఫ్రంట్ పార్ట్ పొడవు రాకూడదు. అందువల్ల ఇలా లైన్ని డ్రా చేయడం వలన షేప్ బెల్ట్ ఫ్రంట్ పార్ట్ క్రింద ఎలా మార్కింగ్ చేయాలి, కరెక్ట్గా ఈ లైన్లోనే షేప్ బెల్ట్ రావాలి. ఇలా కరెక్ట్గా షేప్ బెల్ట్ రావాలి కాబట్టి బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా మార్క్ చేసుకుంటాం. నెక్స్ట్ వీడియోలో షేప్ బెల్ట్ని పర్ఫెక్ట్గా ఫ్రంట్ పార్ట్ బస్ట్ క్రింద మాత్రమే వచ్చేలా, అలాగే బస్ట్ హెవీగా ఉన్నప్పుడు షేప్ బెల్ట్ ఎలా ఇవ్వాలి, బస్ట్ తక్కువగా ఉండి షేప్ బెల్ట్ పెద్దదిగా వస్తుంది అంటే షేప్ బెల్ట్ని ఎలా మార్కింగ్ చేయాలి అనేది నెక్స్ట్ వీడియోలో డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫ్రంట్ పార్ట్ని మార్కింగ్ చేసుకున్నాను కదా, మార్కింగ్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ను కూడా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు అర్థమైందా ఫ్రెండ్స్? మీ డౌట్స్ అన్నీ క్లియర్ అయ్యాయి అనుకుంటున్నాను. మీకు ఇంకా ఎక్కడైనా అర్థం కాకపోయినా డౌట్స్ ఉన్నా కమెంట్స్లో అడగండి. నెక్స్ట్ వీడియోలో ఇంకా డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫ్రంట్ పార్ట్ వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా క్లాత్ని కరెక్ట్గా ఇవ్వాలి. బస్ట్ క్రింద మాత్రమే షేప్ బెల్ట్ వచ్చేలా డిజైన్ చేసుకోవాలి. ఇలా మెజర్మెంట్ బ్లౌజ్తో కాకుండా టేప్తో మెజర్మెంట్స్ తీసుకొని బ్లౌజ్ని కట్ చేసాము అంటే చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుందన్నమాట. ఎక్కడ కుదరని బ్లౌజెస్ కూడా మన మెథడ్లో సెట్ చేసుకోవాలి అంటే ఈ విధంగా ట్రై చేయండి, చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. ఇలా ఫ్రంట్ పార్ట్ని మార్కింగ్ చేసుకున్నాం కదా, ఫ్రంట్ పార్ట్ని మార్కింగ్ చేసుకున్న తర్వాత వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా డాట్స్ని ఎలా ఇవ్వాలి, ఎలా స్టిచ్ వేసుకోవాలి అనేది అసలు టార్గెట్. ఓకేనా? ఇలా కట్ చేసుకుంటాం, బాగానే ఉంది. వాళ్ళ ఫ్రంట్ పార్ట్ బస్ట్ సైజుకి తగినట్టుగా డాట్ హైట్ని కానీ డాట్ వెడల్పుని కానీ ఎలా ఇస్తే ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది అనేది ఈ వీడియోలోనే చూద్దామా ఫ్రెండ్స్. ఫ్రంట్ పార్ట్ బస్ట్ సైజుకి తగినట్టుగా క్లాత్ని కరెక్ట్గా ఇవ్వాలి. సైడ్ జాయింట్ వైపు కూడా ఖర్చు కరెక్ట్గా ఇచ్చాము అంటే హుక్స్ బెల్ట్ అండ్ కాజా బెల్ట్కి గ్యాప్ అనేది అస్సలు రాదనమాట. ఇలా లైనింగ్ క్లాత్ను కూడా కట్ చేసుకున్నాను. నెక్స్ట్ ఈ లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకొని ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసి ఇలా రెడీ చేసుకున్నాను. ఫ్రంట్ పార్ట్లో ఫస్ట్ డాట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఫస్ట్ డాట్ని ఇలా కరెక్ట్గా మిడిల్లోకి ఫోల్డ్ చేసుకొని మనకి ఇక్కడ ఇంప్రెషన్ కనిపిస్తుంది కదా, ఆ ఇంప్రెషన్ మీదనే ఫస్ట్ డాట్ హైట్ తీసుకోవాలి. ఇక్కడ నేను రెండున్నర ఇంచెస్ హైట్ తీసుకుంటున్నాను. ఇలా కరెక్ట్గా apexpoint దగ్గరికి మనకి ఫ్రంట్ పార్ట్ డాట్ హైట్ అయితే తీసుకోవాలి. ఇలా రెండున్నర ఇంచెస్కి మార్క్ చేసుకొని, బస్ట్ తక్కువ కదా అందువల్ల రెండు వైపులా ఒక ఇంచు సరిపోతుంది. ఇలా క్రాస్గా అయినా అంటే కరువు షేప్లో అయినా మార్క్ చేసుకోండి, లేదా క్రాస్గా అయినా లైన్ని డ్రా చేసుకోండి, మీ ఇష్టం. కప్ షేప్ కొంచెం రౌండ్గా కావాలి అంటే కొంచెం కరువు షేప్ వచ్చేలా మార్క్ చేసుకోండి. నెక్స్ట్ ఫ్రంట్ సైడ్ ఇలా క్లాత్ని కరెక్ట్గా ఫోల్డ్ చేసుకొని ఇలా రెండున్నర లేదా రెండు ముప్పావు ఇంచెస్కి సెకండ్ డాట్ పొడవుని అలాగే వెడల్పు వచ్చేసి మనకి పావు ఇంచు ఖర్చుతో క్రాస్గా స్టిచ్ వేసుకోవాలి. ఫస్ట్ డాట్కి ఇలా క్రాస్గా మూడు ముప్పావు ఇంచెస్కి థర్డ్ డాట్ని మార్క్ చేసుకొని క్రాస్గా పావు ఇంచు ఖర్చుతో స్టిచ్ వేసుకోవాలి. ఫ్రెండ్స్ ఏమో ఇలా అడిగారు ఫ్రెండ్స్, ఒక సైడ్ ఫ్రంట్ పార్ట్ ఏమో బాగా వస్తుంది, సెకండ్ సైడ్ ఫ్రంట్ పార్ట్ ఏంటి పక్కకి వెళ్ళిపోతుంది అని అంటున్నారు. ఒక క్లాత్కి మనం ఎలా అయితే మార్క్ చేసుకున్నామో సేమ్ ఇంప్రెషన్ సెకండ్ క్లాత్ మీద రావాలి. ఇలా అయినా ప్లేస్ చేసి హ్యాండ్తో ప్రెస్ చేసుకోండి. లేదు మీకు ఇలా ప్రెస్ చేయడం ఇబ్బందిగా ఉంది అని అంటే సి వీలర్ అనే ఆబ్జెక్ట్ అయితే మనకి టైలరింగ్ మెటీరియల్ షాప్స్లో దొరుకుతుంది. పైన పిక్ని యాడ్ చేశాను, ఒకసారి చెక్ చేసుకోండి. ఇలాంటి వీలర్ హెల్ప్తో ఒక క్లాత్కి ఎలా అయితే ఇంప్రెషన్ వచ్చిందో సేమ్ ఇంప్రెషన్ సెకండ్ క్లాత్ మీద కూడా వస్తుంది. ఇలా మనం నోట్ చేసుకొని రెండు ఫ్రంట్ పార్ట్స్ డాట్స్ హైట్ కానీ వెడల్పు కరెక్ట్గా మార్కింగ్ చేసి స్టిచ్ వేసుకున్నాము అంటే చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. ఒక సిస్టర్ ఏమో ఇలా కామెంట్ చేశారు, కొందరికేమో ఫ్రంట్ పార్ట్ బాగా కుదురుతుంది, కొందరికేమో అప్పడంలా ఫ్లాట్గా వచ్చేస్తుంది ఎందుకు అని. ఎందుకంటే వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా మీరు డాట్ వెడల్పు అలాగే డాట్ హైట్ తీసుకోవట్లేదు. ఎలా తీసుకోవాలి అని మాత్రం అడగొద్దు ఫ్రెండ్స్, ఎందుకంటే వాళ్ళ ఫ్రంట్ పార్ట్ బస్ట్ సైజ్ నాకు తెలియదు కదా. మామూలుగా మనం కస్టమర్స్ మన దగ్గరకు వచ్చినప్పుడు తెలిసి తెలియనట్టుగా మనం చూడాలి వాళ్ళ ఫ్రంట్ పార్ట్ బస్ట్ హెవీగా ఉందా, మీడియంగా ఉందా, తక్కువగా ఉందని. ఒక్కొక్కసారి మెజర్మెంట్ బ్లౌజ్ వస్తుంది, అప్పుడు అడగాలి మీకు ఫ్రంట్ పార్ట్ కరెక్ట్గా ఉందా, ఏమైనా టైట్గా ఉందా, లూజ్గా ఉందా అని అడగాలి. దాన్ని బట్టి మనం అడ్జస్ట్ చేయాలి. ఒకవేళ పర్సనే వచ్చారు అంటే మనం తెలిసి తెలియనట్టుగా మెజర్మెంట్స్ చూసేటప్పుడు చెక్ చేసుకోవాలి, బస్ట్ హెవీగా ఉందా, మీడియంగా ఉందా, తక్కువగా ఉందని. దానికి తగినట్టుగా మనం డాట్ హైట్ని వెడల్పుని ఇవ్వాలి, అప్పుడే ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా త్రీ డాట్స్ని ఒక క్లాత్కి స్టిచ్ వేసుకున్నాను కదా, సేమ్ ఇలానే సెకండ్ క్లాత్కి కూడా డాట్స్ని స్టిచ్ వేశాక ఫ్రంట్ పార్ట్ హైట్ ఇలా చెక్ చేసుకోవాలి. చూసారా, రెండు ఫ్రంట్ పార్ట్స్ పొడవు అనేది నీట్గా రావాలి, అప్పుడే ఫ్రంట్ పార్ట్ ఎక్కువ తక్కువలు రాకుండా నీట్గా ఉంటుంది. నెక్స్ట్ వీడియోలో షేప్ బెల్ట్ని పర్ఫెక్ట్గా ఎలా కట్ చేసి స్టిచ్ వేసుకోవాలో చూద్దాం. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support. Thanks for watching.